శ్రీకృష్ణుని జీవితం గురించి కొన్ని పదాలలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు మహావిష్ణువుని అవతారంగా మధురలో దేవకి మరియు వసుదేవులకు జన్మించాడు. క్రూరుడు అయిన కంసుడు ఆయనను చంపడానికి ప్రయత్నించడంతో ఆయనను రాత్రిలోనే యమునా నది దాటించి గోకులానికి తీసుకువెళ్ళి నందుడు మరియు యశోదమ్మ వద్ద పెంచారు. శిశువై ఉన్నప్పుడు కృష్ణుడు పుతన, కలియ సర్పం వంటి అసురులను సంహరించాడు. గోవర్ధన గిరిని ఎత్తి వర్షాల నుండి గ్రామస్తులను కాపాడాడు. ఆయన బాసుర వాసనలతో గోపికల మనసులను గెలుచుకున్నాడు. ఆయన బాల్యం ఆటలతో, పాటలతో, అద్భుతాలతో నిండి ఉంది. తర్వాత కృష్ణుడు మధురకు వెళ్ళి కంసుడిని సంహరించడం జరిగింది. సంహరించి ప్రజలకు శాంతిని తీసుకువచ్చాడు. ఆయన ద్వారకా నగరాన్ని స్థాపించాడు. మహాభారతంలో పాండవులకు స్నేహితుడిగా, మార్గదర్శిగా, రథసారథిగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి ఉపదేశించిన భగవద్గీత ధర్మం, కర్తవ్యబోధ, భక్తి వంటి అంశాలను ప్రపంచానికి తెలియజేసింది. శ్రీకృష్ణుని జీవితం ప్రేమ, జ్ఞానం, ధర్మానికి ప్రతీక. ఆయన బోధనలు నేటికి కోట్లాది మందిని ప్రేరేపిస్తున్నాయి. నూట ఇరవై ఐదు ఏళ్ల వయసులో ఆయన తన లీలలను ముగించి భూలోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆయన మరణం ద్వాపర యుగాంతానికి మరియు కలియుగ ప్రారంభానికి సంకేతం. Thanks for watching. Please subscribe, share.